సొరకాయ కూర చేస్తున్నామండి ఈరోజు. ఆవాలు, నెక్స్ట్ జీలకర్ర, శనగపప్పు వేసుకొని బాగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా మగ్గితే చాలు. ఉప్పు బాగా వేయించుకోవాలి. పసుపు వేసుకొని వేయించుకొని, ఇవి ఎక్కువ వేగన అవసరం లేదు, ఇంత మాత్రం వేగితే చాలు. ఇవి సొరకాయ ముక్కలు. బాగా వేయించుకోవాలి. బాగా కలబెట్టేసి మిక్స్ చేసుకోవాలండి. ఇది ఇలా అంతా కలిసిన దాకా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలి, సిమ్లో మంట పెట్టేసి. ఇవి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకావాలి. కారం కోసం పచ్చిమిరపకాయలు నీట్గా కడుక్కొని మిక్స్ వేసుకోవాలండి. కారం కోసం పచ్చిమిర్చి, తెల్లగడ్డలు, జీలకర్ర, కొత్తిమీర ఇవన్నీ కొద్దిగా పలుకుగా కొట్టుకోవాలి. ఇది మిక్సీ కొద్దిగా పలుకుగా చేసుకోవాలి. సొరకాయ కారము పేస్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు ఇది దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. కలిపి పచ్చివాసన పోయిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఇంకా కారపొడి ఏం లేదు, ఈ పచ్చి కారం వేసుకోవాలి, పచ్చిమిర్చి కారం. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడకనివ్వాలి.
అయిపోయిందండి. కొత్తిమీర చల్లేసి లాస్ట్న బాగా కలబెట్టేసి ఇదే విధంగా నేను చేసిన విధంగా చేసి మీరు చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సొరకాయ కూర.